ప్రాణం అనుకున్న ప్రేమ దూరమైనప్పుడు బ్రతకడం అవసరమా అనే ఆలోచన వస్తే నీపై ప్రాణాలు పెట్టుకున్న వాళ్ళను గుర్తు చేసుకో. నీ ప్రాణం విలువేంటో తెలుస్తుంది. మన ఆలోచనలు ఊహలకే పరిమితం కాకూడదు. వాటిని ఆచరణలో పెట్టినప్పుడే అద్భుతాలు సృష్టించగలం. మంచి చెడులంటూ ప్రత్యేకంగా ఏమీ ఉండవు. మన ఆలోచనలే వాటిలో ఆ తేడాలను సృష్టిస్తాయి. కొన్ని రుణాలను జీవితంలో ఎప్పటికీ తీర్చలేము. అందులో ప్రధానమైనదే తల్లిదండ్రుల ప్రేమ. ఎదురుచూపు కూడా అందంగానే ఉంటుంది.
మన.
కాకపోతే తన కోసం ఎదురు చూస్తున్నారని మరొకరికి గుర్తున్నప్పుడే. చేతకానితనమంటే పని చేయడం తెలియకపోవడం కాదు, నీ కష్టాన్ని దోచుకుంటున్న వారిని ఎదిరించలేకపోవడం. గతం ఎప్పటికీ తిరిగి రాదు. కానీ గతంలో కొందరి జ్ఞాపకాలు మదిలో ఎప్పటికీ నిలిచే ఉంటాయి. అవి మంచివైనా చెడ్డవైనా. మనం చేస్తున్న పనిపై నమ్మకం, ఆ నమ్మకాన్ని నిజం చేసుకోగల శక్తి ఏ విజయానికైనా ఈ రెండు అవసరం. చేసిన తప్పును సమర్థించుకోవడానికి క్షణకాలం పట్టొచ్చు. కానీ ఆ తప్పును సరిదిద్దుకోవడానికి జీవితకాలం సరిపోకపోవచ్చు. పిల్లలను పెంచడం గొప్ప సాధన కన్నా తక్కువ కాదు. అలాగే తల్లిదండ్రులకు సేవ చేయడం పూజ కన్నా తక్కువ కాదు. జీవితంలో సమస్యల నుంచి తప్పించుకోవడానికి పరిగెత్తడం అనేది పరుగు పందెం వంటిది. ఆ పందెంలో ఎవరు ఎప్పటికీ గెలవలేరు. నువ్వు నా జీవితంలోకి వచ్చాక పడుకునే ముందు చివరి ఆలోచన, లేచిన తర్వాత మొదటి ఆలోచన నువ్వే బంగారం. భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు, కానీ అసలు ఎవరితో ఎలా బతకాలో నేర్పిన గతం మాత్రం చాలా గొప్పది. నిజంగా ప్రేమించేవారు మన జీవితంలో వెలుగులు నింపకపోవచ్చు, కానీ మనం చీకట్లో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒంటరిగా విడిచిపెట్టరు. జీవితంలో అందమైన వారి కోసం కాదు, నీ జీవితాన్ని ఎవరైతే అందంగా మారుస్తారో వాళ్ళ కోసం వెతుకు. ప్రతి సంఘటన మనకు పాఠం నేర్పుతూనే ఉంటుంది. ఊ కొడుతూ ఉండకు, ఎంతో కొంత నేర్చుకో.
మరొకరిని గెలవడానికి నిన్ను నువ్వు కోల్పోవద్దు. నిన్ను నిన్నుగా స్వీకరించే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. 3 గంటల వినోదం పంచే వ్యక్తి రియల్ హీరో అయితే, 3 పూటల అన్నం తినడానికి కారణమయ్యే రైతే రియల్ హీరో. సమయానికి, ఆరోగ్యానికి విలువ కట్టలేము. వాటిని కోల్పోయినప్పుడు మాత్రమే తెలుసుకుంటాం. ఎంత పరిగెడుతున్నా అలసట కూడా సంతోషంగానే అనిపిస్తోందంటే మన పరుగు ఆశయ సాధన వైపు వెళ్తోందని అర్థం. ప్రాణం అనుకున్న ప్రేమ దూరమైనప్పుడు బ్రతకడం అవసరమా అనే ఆలోచన వస్తే నీ పైన ప్రాణాలు పెట్టుకున్న వాళ్ళను గుర్తు చేసుకో. నీ ప్రాణం విలువేంటో తెలిసొస్తుంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు.